ఎంత దారుణమైన సంఘటన అంటే ఇది. అసలు ఈ ఈ రాష్ట్రంలో అసలు రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అనేది నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పనిచేసే ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏడుంది అనేది నేను అడుగుతున్నాను. ఎందుకనంటే ఇంత పెద్ద ఎత్తున ఒక క్యాన్సర్ పేషెంట్ అంటే ఇంత పెద్ద ఎత్తున ఈ స్పామ్ అనేది కలెక్ట్ చేస్తూ ఇంత పెద్ద ఎత్తున నలభై లక్షల నుండి యాభై లక్షలు ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుండి వీళ్ళు కలెక్ట్ చేస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అసలు ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది ఎక్కడ పోయిందని నేను అడుగుతున్నా.
బానే ఉంది.
ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఈ హాస్పిటల్ అంటే ఇప్పుడు ఎవరికి ఆరోగ్యం వచ్చినా, ఆరోగ్యం బాగాలేకుంటే చిన్న దగ్గ వచ్చినా తుమ్మ వచ్చినా మనం నమ్ముకునేది వైద్యుని. అలాంటి వైద్యులే మనల్ని ఇప్పుడు నిట్ట నిలువున ముంచేస్తుంటే మనం ఎవరిని ఆశ్రయించాలి అనేది ఇప్పుడు అర్థం కాని ప్రశ్న. ఇప్పుడు మనకి ఏదైనా కూడా మనం డాక్టర్ని మనం ఒక దేవునిలాగా భావిస్తాం. అలాంటి దేవుడే మనల్ని ఇప్పుడు ఏమంటారు నమ్మించి గొంతు కోస్తుంటే మనం ఎవరిని నమ్మాలి ఈ సమాజంలో? ఇంత పెద్ద ఎత్తున మరీ కూడా అడక తినే వాళ్ళు వచ్చిన బెగ్గర్స్ దగ్గరికి వెళ్ళి ఇది కలెక్ట్ చేసి ఇలా చేయడం అనేది ఎంతవరకు దారుణం అంటే అది ఇలాంటి డాక్టర్ల డాక్టర్ వృత్తికే కలంకం తెస్తున్నారు. ఇలాంటి డాక్టర్లను మనం అసలు ఊరికేనే వదిలిపెట్టద్దు, కఠిన శిక్షలను వీళ్ళకు విధించాలి. ఎందుకనంటే ఒక ఒకరు ఎట్లా అంటే వారు ఒకరు వంద ఆశలతో కోటి ఆశలతో వస్తారు. ఎందుకనంటే అన్ని మనం అన్ని రకాలుగా పిల్లలు కావాలని ట్రై చేసి ట్రై చేసి ఒక మహిళకు తల్లికి మించిన సంతోషం ఏదీ లేదండి ప్రపంచంలో. ఒక తల్లి కావాలని ఒక మహిళ, ఏ మహిళ అయినా తల్లి కావాలని తన కోరిక కోసం అంతకు మించిన ఆశ ఏదీ లేదండి స్త్రీకి. అలాంటి ఆశను వీళ్ళు నిరాశ చేసి వాళ్ళ ఆశలను అడియాశలు చేసి వాళ్ళను తీవ్రంగా అసలు ఎట్లా అంటే మానసికంగా వాళ్ళను కుంగదీసిన పరిస్థితి చేశారు. అది వీళ్ళొక్కరితోనే అయిపోయింది కాదు. ఇప్పుడు వీళ్ళ వీళ్ళు చేసిన బాధితులలో కొన్ని లక్షలలో ఉన్నారనేది ఒక బయటకు వస్తుంది. లక్షలలో అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరెవరికి ఇచ్చారు, వాళ్ళ డాటా ఏంది, వాళ్ళ ఏంటిది, అసలు ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు ఏంటిది, అసలు ఇంకా ఈ ఇలాంటి వాళ్ళ పరిస్థితులు స్థితిగతులు ఏంటి అనేది కూడా పూర్తి అంటే ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి పెట్టి వాళ్ళ పూర్తి సమాచారాన్ని అయితే సేకరించాల్సిన అవసరం ముఖ్యంగా ఉంది. ఈ డాక్టర్ల పైన కానీ ఈ హాస్పిటల్ యాజమాన్యం కానీ వాళ్ళకున్న బ్రాంచెస్లో అన్నిటిపైన కూడా రైడ్స్ జరగాలని మేము కోరుకుంటున్నాం.
సో అన్న, ఇప్పుడు గల్లీకి ఒక ఐవీఎఫ్ సెంటర్లు వస్తున్నాయి.
ఎస్,
మరి ఇట్లా ఎన్ని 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 జరుగుతున్నాయి అనుకోవచ్చు ఇట్లా బయట హాస్పిటల్?
అదే అండి. ఎందుకనంటే ఇప్పుడు నేను అదే అంటున్నా, పిల్లలు లేని వాళ్ళు పాపం ఎంతో కోటి ఆశలతోటి డాక్టర్లు వాళ్ళే మా దేవుళ్ళు, మాకు ఏదో విధంగా మాకు పిల్లల్ని కల్పిస్తారు, ఇప్పుడున్న ఆ టెక్నాలజీ జనరేషన్ పరంగా మా మాకు మంచి చేస్తారని వెళ్ళారు. కానీ మినిమం ఏంటంటే కామన్ సెన్స్ లేకుండా, ఎందుకంటే ఇప్పుడు అసలు క్యాన్సర్ అనేది ఎంత ప్రమాదకరమైందండి, అది మినిమం డాక్టర్ వృత్తికే అది. ఎందుకంటే వాళ్ళు కొంచెమన్నా చెకప్లు కూడా చేయకుండా ఇంత నిర్లక్ష్యం వహించారు కాబట్టి ఇప్పుడు ఇలాంటి డాక్టర్లను ఎవరైతే ఉంటారో వాళ్ళని డాక్టర్ వృత్తి నుండి తీసేసి కఠినంగా శిక్షించాలండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చూసి ఇప్పుడు చిన్న తరహా గల్లీలలో కూడా బస్తీలలో కూడా ఇప్పుడు హాస్పిటల్ వెలుస్తున్నాయండి. సో ఇప్పుడు ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకొకవేళ రేపు ఇప్పుడు ఇప్పుడు క్యాన్సర్ వస్తే ఏం కాదండి, రేపు ఎయిడ్స్ వస్తుంది. ఎయిడ్స్ అనేది అంటువ్యాధి రేపు, ఎందుకంటే విపరీతంగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది ప్రజలకు. సో ఆ ప్రభుత్వాలు దీనిలో చొరవ అంటే వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని.
వీళ్ళ స్పర్మ్ తీసుకున్నాడు, మొగతను స్పర్మ్ తీసుకుని వేరే ఆమె కడుపులో బిడ్డను పెంచుతారు. అది జరుగుతుంది, సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్నారు. కానీ అది కొంతమంది డాక్టర్లు దేవుళ్ళలా చేస్తుంటే కొంతమంది ఇలా దెయ్యాల్లాగా ఏంటంటే అసలు ఈయన దగ్గర స్పర్మ్ తీసుకుని దాన్ని పక్కన పడేసి ఎవరో ఒక బిడ్డని, అది మ్యాక్సిమం ఏంటంటే నాకు తెలిసినంత వరకు కూడా బయట అడుక్కునే వాళ్ళ పిల్లల్ని లేదంటే అడుక్కునే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ కడుపులో చేపించి, సో అసలు వీళ్ళకి దాతకి కానీ వాళ్ళకి కానీ సంబంధం లేకుండా ఒక పిల్లని చేతిలో పెట్టి ఇదిగో ఇది మీకు పుట్టిన పిల్లే లేదా మీకు పుట్టిన బాబే అని చెప్పి వాళ్ళ చేతిలో పెట్టడం, దానికి గాను నలభై లక్షలు తీసుకున్నారంట అన్న.
హ్మ్.
ఆ బాబుని చూసి ఏందో ప్రాబ్లం ఏంది, బాబు చూస్తే కొంచెం వీక్గా ఉన్నాడు, తేడాగా ఉంది ఏంది అని చెప్పేసి చెక్ చేపిస్తే అతను క్యాన్సర్ కూడా ఉంది, ఆ బాబుకి పుట్టిన బాబుకి క్యాన్సర్ ఉంది అని చెప్పేసి ఒక న్యూస్ వచ్చింది.
హ్మ్.
అది ఏంది ఇది? అదే రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వస్తే అసలు ఏంది క్యాన్సర్ ఉండడం ఏంటి, మా ఫ్యామిలీలో బ్యాక్గ్రౌండ్లో అయితే ఎవరికీ లేదు, సో ఎక్కడ ఏంది జరిగింది అని చెప్పేసి బాబుకి అన్ని టెస్టులు చేపిస్తే అందులో డిఎన్ఏ, అసలు డిఎన్ఏ డిఎన్ఏ టెస్ట్లోనే వీళ్ళ డిఎన్ఏ కలవలేదంట. ఇదంతా మనం న్యూస్లో చూసాం. సో ఇట్లాంటి హాస్పిటల్స్ అది కూడా వంద కోట్లు స్కామ్ చేసింది అని ఇప్పుడిప్పుడు న్యూస్ ఇంకా బయటకు వస్తుంది. సో మనం ఏంటంటే పిల్లలు పుట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళు వీళ్ళ మీద నమ్మకం పెట్టుకుని దేవుళ్ళలాగా మాకు బిడ్డనో పాపనో బాబునో ప్రసాదిస్తే హ్యాపీగా ఉందాము అనుకుని వీళ్ళ మీద నమ్మకం పెట్టి కొన్ని లక్షలు తగలేసుకుంటుంటే ఈ రోజున వీళ్ళు తీసుకొచ్చి చేసే పనులు అయితే ఇలా ఉన్నాయి. చాలా ఇది అయితే నిజంగా చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుళ్ళగా భావించే ఈ డాక్టర్లు ఇలా మోసం చేయడం, ఇలా డబ్బుల కోసం అన్యాయం చేయడం అండ్ మనం ఠాగూర్ సినిమాలో కూడా చూసాం, హాస్పిటల్లో పేషెంట్లకి ఆపరేషన్ చేస్తామని చెప్పి చచ్చిపోయిన వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేయడం. సో అది అంతవరకు ఉండేది. ఇప్పుడు దాన్ని ఇంకా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోయి పిల్లలు లేరు అనుకుని పిల్లలు కావాలి దేవుళ్ళ భావించి వీళ్ళ దగ్గరకు వస్తుంటే వీళ్ళు చేసేది ఏంటంటే బయట అడుక్కునే వాళ్ళ పిల్లల్ని లేదంటే అడుక్కునే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళతో బిడ్డలు కనిపించి, అంటే వీళ్ళకి సంబంధం లేకుండా తల్లిదండ్రులకు సంబంధం లేకుండా బయట నుంచి బయటే మొత్తం చేసుకుని బిడ్డని చేతిలో పెట్టి నలభై లక్షలు అంటే అది మామూలు విషయం కాదన్న, చాలా అంటే చాలా దారుణమైన విషయం. సో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, హాస్పిటల్ సీజ్ చేయాలి. ఇలా బ్రాంచ్లు ఇంకెక్కడ ఉన్నాయి, ఇలాంటి పనులు ఇంకెవరు చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఇలా ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయో అన్నింటి మీద ఒకసారి ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది చర్యలు తీసుకుని ఒకసారి సర్చ్ ఆపరేషన్ చేయాలి. ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, రియల్గా చేస్తున్నారా లేదంటే ఏది ఇప్పటి వరకు కూడా చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఏ హాస్పిటల్లో ఎవరు చేయించుకున్నా కూడా ఒకసారి వాళ్ళు ఖచ్చితంగా టెస్టులు చేయించుకోవాలి. అది వాళ్ళ సంతానమేనా లేదంటే వాళ్ళ పిల్లలేనా లేకపోతే బయట నుంచి చేస్తున్నారు. ఎందుకంటే ఇది తల్లిదండ్రులు అనేవాళ్ళు బిడ్డల మీద ఎంతో ప్రేమ ఉండడం వల్ల పిల్లలు కావాలని చేసుకుంటారు. అలాంటిటప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అనుకున్నది అది ఎవరికో సంబంధం లేని పిల్లలు తీసుకొచ్చి మనం పెంచుతున్నాం అంటే అది చాలా బాధాకరమైన విషయం. అంటే తెలిసి అనాథల్ని దత్తత తీసుకుంటే తప్పులేదు, కానీ ఇలా మన పిల్లలు అనుకున్నప్పుడు వాళ్ళు ఏమీ లేకుండా ఏదో బయట నుంచి తీసుకొచ్చేసి ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో వాళ్ళ దగ్గర యాభై వేలు లక్షలు చేతిలో పెట్టి వీళ్ళ దగ్గర నలభై యాభై లక్షలు డబ్బులు వసూలు చేయడం అనేది చాలా అన్యాయమైనది, చాలా దారుణం అది. సో
అంటే వేరే వాళ్ళ పిల్లల్ని పెంచుకునే కన్నా వాళ్ళు అడాప్ట్ చేసుకుంటే అయిపోతుంది కదా.
అదే కదన్న, ఇప్పుడు ఈ లక్షల లక్షలు నలభై యాభై లక్షలు తగలెట్టుకొని ఎవరో పిల్లలు తీసుకొచ్చి పెంచుకోవడం కంటే నిజంగా అనాథాశ్రమంలోకి వెళ్తే ఎంతోమంది అనాథ బిడ్డలు ఉంటారు. అలాంటి వాళ్ళని నువ్వు అనాథని దత్తత తీసుకుంటే వాళ్ళకి ఒక లైఫ్ ఇచ్చిన వాడు అవుతావు, మంచి చేసిన వాడు అవుతావు. అంతేగాని ఇలా బయట నుంచి ఎవరో తెలియని వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకి బిర్యానీ ప్యాకెట్లకి డబ్బులు ఇచ్చి, లేదంటే ఒక యాభై వేలు లక్ష రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి పిల్లల్ని కనిపించేసి వీళ్ళ దగ్గర నుంచి ముప్పై లక్షలు నలభై లక్షలు తీసుకోవడం అది చాలా మోసం కదా.
అంటే వాళ్ళకు అక్కడ ఉన్న బెగ్గర్స్కి అసభ్యకరమైన వీడియోస్ చూయించి వాళ్ళ స్పర్మ్ని కలెక్ట్ చేస్తున్నారంట, చేసి దాన్ని ఐవీఎఫ్కి వాడుతున్నారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
అదే కదన్న, ఇందుకే కదా ఇప్పుడు వాళ్ళకి బెగ్గర్స్ బయట వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు. సో ఎలాంటి వాతావరణంలో పెరుగుతారో తెలియదు, వాళ్ళకి ఏమున్నాయో తెలియదు. వాళ్ళకి కొన్ని జబ్బులు ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఉంటారు. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా వాళ్ళు చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి దాన్ని ముదిరి ఏదన్నా ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి స్పర్మ్ తీసుకుని ఇప్పుడు వీళ్ళు పిల్లల్ని కనడానికి స్పర్మ్ డొనేట్ చేసిన తర్వాత, అదే తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏదో కొంత ఏముందో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళకి ఏముంది ఇస్తారు, తెలియదు కదా.
ఉమ్,
వాళ్ళ ఆపరేషన్ చేసినట్టుగా ఒక పది నిమిషాల పనిలో తీసుకుని ఆ స్పర్మ్ని వీళ్ళు దీంట్లోకి ఎక్కిస్తే ఏమో ఏం వ్యాధులు ఉన్నాయో తెలియదు.
ఉమ్,
ఇప్పుడు క్యాన్సర్ అని ఓ బాబుకి క్యాన్సర్ అని వచ్చింది, ఏమో హెచ్ఐవి లాంటి వ్యాధులు ఉంటాయి, ఇంకేదైనా వ్యాధులు లాంటివి ఉంటాయి. సో చాలా ఇది చాలా తప్పైన విషయం ఇది. ఎందుకంటే డాక్టర్ని దేవుళ్ళ భావించే దేశంలో కాదు ప్రపంచంలో మనం బతుకుతున్నప్పుడు వీళ్ళ ఏ వీళ్ళ వృత్తికి అన్యాయం చేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఇది అసలు నిజంగా క్షమించరాని నేరం, ఇది మామూలు కాదు. ఇది క్షమించరాని నేరంగా ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళ బ్రాంచ్లు ఎక్కడున్నా సీజ్ చేయాలి. ఇలాంటి ఐవీఎఫ్ సెంటర్లు అన్నింటి మీద కూడా ఒకసారి ప్రభుత్వం దృష్టి పెట్టి అన్నింటిలో కూడా చెక్ చేస్తే.
అర్థం కాక అడుగుతా, ఇప్పుడు ఈ భార్యాభర్తల అండాలు కలిపి కొంతమంది ఏంటంటే బిడ్డలు లేని వాళ్ళు వాళ్ళు వేరే అండంలో ప్రవేశపెట్టి బిడ్డలను కనిపిస్తున్నారు, వాళ్ళకి ఏదో డబ్బులు ఇస్తున్నారు అని చెప్పి విన్నాను ఈ మధ్యకాలంలో. కానీ అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే, కొంతమంది బాగా డబ్బులు లేని వాళ్ళు, బ్రతుకు తెరువు లేనటువంటి ఆడపిల్లల్ని తీసుకొచ్చి అండాన్ని అందులో ప్రవేశపెట్టి వారి బిడ్డగా పుట్టిస్తున్నారని చెప్పి విన్నాం. మరి ఇది వాళ్ళిద్దరు అండాలు కాకుండా వేరే అండాన్ని కూడా, వేరే స్పెర్మను కూడా తీసుకొచ్చి అందులో కలిపి పుట్టిస్తున్నారు, వాళ్ళ జీన్స్ రావట్లేదని చెప్పేసి ఎవరో కేసు పెట్టారని చెప్పి వింటున్నాం.
అవును.
నిజంగా ఇది చాలా పొరపాటు అండి. ఎందుకంటే ఇలా జరిగినటువంటి పుట్టినటువంటి బిడ్డల్ని ప్రేమగా చూసుకోవాలంటే ఎలాంటి బయటకు రాకూడదు.
ఉమ్,
ఎందుకంటే మన బిడ్డ అయితే మనం ఆప్యాయతగా చూసుకుంటాం, ప్రేమగా చూసుకుంటాం, ఆనందంగా ఎత్తుకుంటాం.
ఉమ్,
కానీ ఆ ఎత్తుకున్నప్పుడు వీడెవడో పుట్టారా అని చెప్పి చూసుకోవాల్సిన పరిస్థితి మనకు వచ్చిందంటే వాళ్ళు చాలా దుర్మార్గంగా చేస్తున్నట్టు లెక్క. వాస్తవంగా ఆ srushti ఈ హాస్పిటల్ ఏదైతే ఉందో వాళ్ళు చాలా ఘోరంగా చేస్తున్నారు. డబ్బు కోసం వేరే పిల్లల్ని కూడా కొనుక్కొచ్చి వీళ్ళకి ఇస్తున్నారని చెప్పి కూడా వింటున్నాం.
ఉమ్,
మరి పిల్లలు లేని దంపతులు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా మరి అది నేరమే, హండ్రెడ్ పర్సెంట్ నేరమే. ఇంకా కాకుండా ఇంకా ఘోరాలు కూడా చేస్తున్నారు అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే
అంటే నలభై లక్షలు తీసుకొని వేరే వాళ్ళ పిల్లల్ని వీళ్ళు ఎందుకు పెంచుకోవాలి? అడాప్ట్ చేసుకోవచ్చు కదా మరి.
మరి అదే వీళ్ళకి కూడా తెలియాలి.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళిద్దరికీ బిడ్డలు పుట్టే అవకాశం ఉందా లేదా, వీళ్ళ అండాలు పనిచేస్తున్నాయా లేవా, పనిచేస్తున్న టెస్ట్ అయింది అయిపోయిన తర్వాత అండాలు ప్రవేశపెడితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎందుకు వాళ్ళు ఫెయిల్ అవుతున్నాయి, వేరే వాళ్ళు ఎందుకు తీసుకొచ్చి ఇందులో కలుపుతున్నారు అనేది నాకు అంతుబట్టని ప్రశ్నగా ఉంది.
అంటే అక్కడ వేల టెస్ట్‌లు జరిగినాయి. వేల మందికి ట్రీట్మెంట్ ఇచ్చారు. అందరికి అలానే చేశారు అనుకోవచ్చా వీళ్ళు?
అలా ఉండదండి ఎక్కడో.
దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతుందంట ఇది.
ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతుంది.
అవునవును, నేనేమంటానంటే అంత అన్యాయంగా ఎవరు చేయరు. వాస్తవంగా ఈ మధ్యకాలంలో డబ్బు దురాశ పట్టేసి ఏమైనా పోయే కాలం వచ్చి అలా చేసుంటారు తప్ప నిజంగా అండాలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ అండాలు సరిపోతే సరిపోతాయి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే నాకు ఎట్ల పరిస్థితుల్లో నాకు బిడ్డలు కావాలి అంటే అన్ని కోణాల్లో చెప్తున్నాను నేను, ఎట్టి పరిస్థితుల్లో నాకు ఒక బిడ్డ కావాలండి అని చెప్పి అన్న తల్లిదండ్రులు అరే పాపం వీళ్ళు లేదంటే బాధ బాధపడతారేమో అనే ఉద్దేశంతో ఒకవేళ అలా కూడా చేయొచ్చు. లేదా మీకు ఎన్ని డబ్బులు కావాలితే అన్ని డబ్బులు వేస్తాం, మీరు ఎట్లాగట్లా నాకు ఒక బిడ్డని కావాలి మీరు చెయ్యండి అని కొంచెం ఆతృతతో డబ్బున్నటువంటి వాళ్ళు అడిగినప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. ఏదేమైనా srushti హాస్పిటల్ చేసింది కొంతమందికి కొంతమందికి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో భయంకరంగా భయంకరంగా దాన్ని ట్రోల్ చేస్తున్నారు.
అంటే ఆ అబ్బాయికి క్యాన్సర్ ఉండడం, ఆ అబ్బాయి చనిపోవడం ఇవన్నీ జరగడం వల్ల బయటపడింది. సో మరి అది రాకపోతే, అది జరగకపోతే
ఇప్పుడు ఏమండి, ఇలాంటి సెంటర్లు చాలా ఉన్నాయి.
హ్మ్.
అండాలను కలిపేటటువంటి సెంటర్లు ప్రతి పెద్ద టౌన్లో ప్రతి టౌన్లోనూ ఉన్నాయి, మన ఇండియా మొత్తం ఉన్నాయి. నేనేమంటానంటే ఇక్కడ ఏదో మిస్టేక్ జరిగింది, ఆ మిస్టేక్ జరగకుండా ఉంటే బాగుండు, అంతే తప్ప ఈ ఒక్కదాన్నే బూసుగా చూపించాల్సిన అవసరం ఏం లేదండి.
అంటే బయట ఏమంటున్నారంటే అక్కడ ఆహ్, ఎవరైతే బెగ్గర్స్ ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి అసభ్యకరమైన వీడియోస్ చూయించి వాళ్ళ దగ్గర నుంచి Sp*rm కలెక్ట్ చేస్తున్నారు వా- ఆ హాస్పిటల్ వాళ్ళు అని చెప్పి.
బెగ్గర్స్ అవసరం లేదు, చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్తారు వాళ్ళు, ఇబ్బంది ఏం లేదు.
యూత్ యూత్ మీద డబ్బాస చూపించి కలెక్ట్ చేస్తున్నారు.
కానీ ఇప్పుడు మన సినిమాలో కూడా చూసాం కదా, ఆయన ఎవరో ఎవరో సినిమా చేశాడు మొన్న మధ్య మధ్యకాలంలో మనవాడు,
మిస్ పోలిశెట్టి, మిస్సెస్ పోలిశెట్టి.
హ్మ్.
అందులో కూడా స్మెర్మ అమ్ముకునేటటువంటి పబ్లిక్గా చూపించాడు. మీ శర్మకి నెలకెంత ఇస్తున్నారు స్మెర్మ ఉన్నందుకు.
హ్మ్. ఉన్నాయి ఉన్నాయి సెంటర్స్ ఉన్నాయి.
అది ఎప్పటి నుంచో జరుగుతున్న విషయం. వీళ్ళు ఏంటంటే అబ్బాయి క్యాన్సర్ వచ్చింది, వీళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకున్నారు కదా, కాబట్టి ఇది వెలుగులోకి వచ్చింది తప్ప ఖచ్చితంగా బిడ్డలు లేనటువంటి వారికి ఏ బిడ్డ అయినా పర్వాలేదు, మన ఇద్దరిలో ఏదో అండం కలిసిందనుకో, భార్యాభర్తలు ఇద్దరిలో ఒక తండ్రిదో లేకపోతే తల్లిదో కలవలేదనుకోండి, వాళ్ళు చాలా బాధపడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తారు, ఇంకో అండాన్ని కలిపి ప్రవేశపెడతారు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు బిడ్డలు పుట్టే అవకాశం ఉంటుంది. కానీ అంత ఇంత భయంకరమైనటువంటి నేరం చేశారంటే నేను మాత్రం ఒప్పుకోనండి, నిజంగా ఒప్పుకోను.
హ్మ్.
ఎందుకంటే బిడ్డల కోసం ఎంత ప్రాణాలు తీసేసుకుంటారు కొంతమంది, పిల్లలు లేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఇది మంచిదే అనిపిస్తుంది. కానీ కానీ ఇలాగ చేసి ఎలాంటి బయటకు వచ్చినప్పుడు ప్రతి బిడ్డ కూడా ఈ సరోగసిగా పుట్టినటువంటి ఈ బిడ్డలు మన బిడ్డలేనా అని చెప్పి అనుమానం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎలా చేయకుండా ఉంటే బాగుండు. మరీ దుర్మార్గంగా చిత్రీకరించేసి వాళ్ళని మాత్రం మనం తప్పని అనలేము. కాకపోతే ప్ర ఇవి మన పోలీసు వారు ఖచ్చితంగా వీటి మీద నిఘా పెట్టి సరైన పద్ధతిలో పిల్లలను పుట్టించే అవకాశం ఎలా